సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అందరూ నమస్కారం ముద్రలండి. సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురు యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని ప్రప్రథమైన నమస్కారాన్ని ఆ గురు పరంపర తెలియపరుస్తూ, నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. మన గృహాలలో ఉన్న చిన్న పిల్లలకి పుట్టినప్పుడున్న బాల అరిష్ట దోషాలు పోవాలన్నా, విద్య బాగా రావాలన్నా, చదివింది గుర్తు ఉండాలన్నా, పరీక్షా సమయంలో భయము, ఆందోళన, ఆదుర్ద లేకుండా వ్రాయాలన్నా ఈ శ్లోకాన్ని పఠిస్తే ఆ సమస్య పరిష్కారం లభిస్తుంది. అందరూ కూడా ఈ శ్లోకాన్ని పఠిద్దాం. నేను చెప్పగానే రెండుసార్లు పలకండి. అందరూ కూడా నడుములు ఇలా వంచేశారు, కొంచెం నడుము నిటారుగా పెట్టండి, కొంచెం అలసిపోయాం కదా ఇందా నుంచి. ఓం పక్క వాళ్ళకు కూడా వినపడినట్లేదు. ఓం నమః ప్రణవార్థాయ
ప్రణవార్థాయ
శుద్ధ
శుద్ధ శుద్ధ
జ్ఞానైకమూర్తయే
జ్ఞానైకమూర్తయే జ్ఞానైకమూర్తయే
నిర్మలాయ ప్రశాంతాయ
నిర్మలాయ ప్రశాంతాయ నిర్మలాయ ప్రశాంతాయ
దక్షిణామూర్తయే నమః.
దక్షిణామూర్తయే నమః దక్షిణామూర్తయే నమః.
ఒకసారి సప్త ఋషులకి ఒక మీమాంస వచ్చింది. సమస్తమైన వేద వాగ్మయాన్ని ఔపోసన పట్టాం కదా, కానీ మా మనసులు ఎందుకు శాంతి పొందలేదు? విధాతను అడుగుదామని బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి సందర్శించి, ఓ చతుర్ముఖ, మీ నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాలను మాకు బోధించరా అనగా బ్రహ్మదేవుడు వారికి బోధిస్తారు. వారి మనసులు శాంతిని పొందల. ఇక వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణ సందర్శించి, మహావిష్ణువు నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదాలు కదండి, వాటిని ఒకసారి మాకు ఉపదేశించరా అనగా శ్రీమన్నారాయణుడు వారికి ఉపదేశిస్తారు. వారి మనసులు శాంతిని పొందల. ఇక దేవుళ్ళకే దేవుడు మహాదేవుడు మహాకైలాసానికి ప్రయాణమవుతారు. వీరు వస్తున్న విషయాన్ని గ్రహించిన పరమేశ్వరుడు వారు వచ్చే మార్గములో ఒక వృక్షము కింద చిన్ముద్ర దాల్చి, ఏ ముద్ర అండి? ఈ ముద్ర ఎవరు పెట్టుకుంటారు? అయ్యప్ప స్వామి దక్షిణామూర్తి వారు ఈ చిన్ముద్ర దాల్చి ధ్యాన నిమగ్నులై ఉంటారు. సప్తఋషులు అటుగా వెళుతూ దివ్యమైన ప్రకాశముతో ఉన్న యువకుని చూసి మన సమస్యకి ఈయన పరిష్కారం చెబుతారేమని వారు కూడా అక్కడే కూర్చుంటారు. వారు కూడా ధ్యాన నిమగ్నులై అవుతారు. ఇలా చాలా సమయం చాలా కాలం గడిచినట్లుగా తెలియవస్తుంది. ఒకేసారి ఈ యువకుడు ఆ వృద్ధులు కళ్ళు తెరుస్తారు. యువకుడేమి ఆ వృద్ధులకి బోధించలేదు, ఆ వృద్ధులేమి యువకుడిని అడగలేదు. వారి మనసులు శాంతిని పొందినాయి. అదే దక్షిణామూర్తి వారు అవతారం. అటువంటి దక్షిణామూర్తి వారికి ప్రణమిస్తూ తప్త చామికర ప్రఖ్య పీనోన్నత భయోధర చతుర్భుజ త్రినయన బాలేందుకృత శేఖర పద్మాత్పలకర సౌమ్య వరదాభయ పానిక సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత సిత పద్మాసనాసీన నీలకుంచితమూర్ధజ. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు, పరమేశ్వరు యొక్క సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాననే పంచముఖాలలోంచి సప్తకోటి మహామంత్రాలు ఉద్భవించినాయి. ఎన్ని కోట్లండి? ఏడు కోట్ల మహామంత్రాలు. ఉత్తరమ్యాయ మహామంత్రాలు, దక్షిణమ్యాయ మహామంత్రాలు, గానాపత్య మహామంత్రాలు, కౌమార మహామంత్రాలు, వైష్ణవ మహామంత్రాలు, వైఖానస మహామంత్రాలు, సౌర మహామంత్రాలు, శైవ మహామంత్రాలు, శాక్తేయ మహామంత్రాలు, బ్రహ్మ మహామంత్రాలు, దక్షిణామూర్తి వారి మహామంత్రాలు. మన గృహంలో చేసుకునే చిన్న పూజా కార్యక్రమం కానించి మన నివసిస్తున్న ప్రాంతంలో ఉన్న దేవాలయంలో జరిగే అర్చన, అభిషేక, హోమ, యజ్ఞ, యాగాది క్రతువులు, నూతన దేవాలయ నిర్మాణాలు, పాత దేవ జీర్ణోద్ధరణలు, పుష్కరాలు, కుంభమేళాలు, అతిరాత్ర మహాయాగాలు, ఈ సృష్టిలో ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగినా ఈ ఏడు కోట్ల మహామంత్రాలు ఏదో ఒక మహామంత్రం ఉపయోగించుకోవాల్సిందే. అటువంటి మహామంత్రాల్లో మనుమకడమైన స్థానాన్ని రెండు మహామంత్రాలు ఆక్రమిస్తాయి. ఒకటి శివపంచాక్షరి మహావిద్య, రెండు అష్టాక్షరి మహావిద్య. దివ్యమైన భవ్యమైన కార్తీక మాస మహోత్సవాలలో భాగంగా అమావాస్య రోజున మనకు సనాతన భారత ఋషిషులు ఇచ్చిన పన్నెండు మాసాలలో అగ్రస్థానాన్ని వహిస్తుంది ఈ కార్తీక మాసము.
కార్తీక మాసంలో జరిగే ఏ చిన్న పూజా కార్యక్రమమైనా విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని పండితుల ద్వారా, విద్వాంసుల ద్వారా, ప్రవచనకర్తల ద్వారా, అర్చకుల ద్వారా, పురోహితుల ద్వారా మనం వింటున్నాం, తెలుసుకున్నాం, ఆచరిస్తున్నాం. కానీ ఈ కార్తీక మాసంలో ఒక మంచి పని చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఒక చేయకూడని పని చేస్తే అంతే పాపం వస్తుంది. ఇది హెచ్చరిక, గుర్తుపెట్టుకోండి. మంచి చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, చేయకూడని పని చేస్తే అంతే ఎక్కువ పాపం వస్తుంది. అటువంటి కార్తీక మాసంలో అనేక కారణాల వల్ల మన పూజల్లో పాల్గొనకలేకపోతే ఈ కార్తీక అమావాస్య రోజు ఒక్క దీపారాధన వెలిగిస్తే ముప్పై రోజుల పాటు చేసిన పూజా ఫలితం వస్తుందని స్పష్టంగా ధర్మశాస్త్రాల ద్వారా మనకు తెలియవస్తుంది. ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం వేదిక మీద ఉన్న మాన్యులు స్థానిక ఎమ్మెల్యే గారు వర్మ గారు, ఎందుకంటే రాజులు బాగా హైట్ ఉంటారు నాకు తెలుసు. మరొకసారి మన భావపూర్లో వారిని చూస్తే అంత లైట్గా ఉన్నారు, వారి మనసు కూడా పెద్దదిగా ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఒక వ్యక్తిని చూడంగానే తెలుస్తుంది ఎమ్మటే. అలాగే మన కమిషనర్గా ఉన్నటువంటి వారి ఈ మధ్యనే మేము తెనాలిలో కలిసాం, కార్యక్రమం కలిసాం వారు. ఇక ప్రపంచ ఆర్యవైశ్య సభ అధ్యక్షులుగా జిల్లా అధ్యక్షులు ఉన్నటువంటి నా పక్కన ఉన్నవారు, విచ్చేసిన మీరందరూ ఇందా నుంచి మా నాగేంద్ర శర్మ గారు చెప్తున్నారు, పాపం నాలుగు గంటలు సుమారుగా ఐదు గంటల నుంచి ఎదురు ఎదురు చూస్తున్నారని. ముందుగా మీ ఓపికకి ధన్యవాదాలు. దీపం వెలిగిస్తున్నాం. వెలిగించే ముందు ఈ రెండు మహామంత్రాలని స్పష్టంగా పలుకుదాం. మన యొక్క నివసిస్తున్న ప్రాంతము, మన గృహము, మన రాష్ట్రము, ఈ దేశము, ఈ విశ్వము, ఈ ప్రపంచము లక్ష్మీనారాయణ యొక్క, పార్వతీ పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులతో సుభిక్షంగా సుసంపన్నంగా ఉండాలని అందరూ పలుకుదాం. రెండు చేతులు దగ్గర చేయండి, చక్కగా చెప్పండి, ఓం నమః శివాయ. సహజంగా శబ్దాన్ని ఎందుకు బిగ్గరగా పలకమంటారు చెప్పనా? కృతయుగంలో సంకల్పంతోనే అనుకున్న పనులు పూర్తయ్యాయి. త్రేతాయుగంలో తపస్సు మాత్రం ద్వారా జరిగాయి. ద్వాపరయుగంలో యజ్ఞాగ క్రతుల ద్వారా జరిగాయి. కలియుగంలో నామస్మరణ ద్వారా అన్నారు. ఇదే భావపురిలో లక్షలాది మంది ఉండవచ్చు. అనేక కారణాల వల్ల రాలేకపోయిన వారు, అంటూ ముట్టు మైలుతో ఆగిపోయిన వారు, వృద్ధాప్యంలో ఉండి ఉండిపోయిన వారు, అంగవైకల్యంతో బాధపడుతూ రాలేకపోయిన వారు, ఇది మన పని కాదురా అని పరాయి ధర్మాలకు వెళ్ళిపోయి ఆగిపోయిన వారు, ఒక సనాతన భారత ఋషీశ్వరుడు ఇచ్చిన ధర్మం ఏంటంటే ఈ యొక్క పట్టణంలో అందరూ బాగుండాలి, అదే మానవత్వం. ఆ మానవత్వం హిందువులకి స్పష్టంగా ఉంది, మనకి మరీ ఎక్కువగా ఉంది.
అటువంటి మానవత్వాన్ని కలగజేసుకుంటూ ఈ పుణ్యాన్ని వారికి కూడా ఇవ్వాలని. ఎందుచేతనంటే ఒక మంచి జరిగిన ప్రదేశము, మంచిని చేసిన వారు, మంచిని చూసిన వారు, మంచిని విన్నవారు, విని వెళ్ళి చెప్పిన వారు, ఈ ఐదుగురికి పుణ్యం వస్తుంది. పాపం జరిగిన ప్రదేశము, పాపాన్ని చేసిన వారు, పాపాన్ని చూసిన వారు, పాపాన్ని విన్నవారు, విని వెళ్ళి చెప్పిన వారు, ఈ ఐదుగురికి పాపం వస్తుంది. ఇవాళ చేస్తున్న ఈ సత్కార్యక్రమమే మహాపుణ్య కార్యక్రమంలో ప్రప్రదంగా ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక చక్కటి నామకరణం చేశారు మన భావపురి పెద్దలు. ఐశ్వర్య దీపము. ఏ దీపము? ఐశ్వర్య దీపము. కావున ఇది సుభిక్షంగా సుసంపన్నంగా ఉంటాకి చక్కగా పలుకుదా, శబ్దాన్ని గట్టిగా ఉచ్చరించండి. ఆ శబ్ద తరంగాలు అలా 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 మన భావపురి మొత్తం విస్తరించాలి, వారికి సోకాలి, మనతో పాటు వారు కూడా పునీతులుగా మారాలి, వారి బుద్ధులు వికసించాలి, సన్మార్గంలో ప్రయాణం చేయాలి, అజ్ఞానం తీసివేసి జ్ఞానాన్ని ఇచ్చే ఈ దివ్యమైన అఖండమైన జ్యోతిష రూపంలో ఉన్న దీపాల ద్వారా ఈ ప్రాంతమంతా వెలుగులు నిండాలి అంటూ చక్కగా చెప్పండి. ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. అర్హరతిని తలుచుకున్నాం. అందరికీ మూలం ఎవరు? మీరే తల్లులు, మీరే అమ్మ, మీరు లేకపోతే ఏముంది, మీరే. అమ్మని తలుచుకుందామా? చక్కగా చెప్పండి. జయతు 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 బాలా భారతి బ్రహ్మరూప
జయతు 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 బాలాభారతి బ్రహ్మరూపా జయతు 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 బాలావై
జయతు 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 బాలా వైష్ణవి విష్ణురూప జయతు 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 బాలా రౌద్రిణి రుద్రరూప
విష్ణురూపా జయతు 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 బాలారౌద్రిణి రుద్రరూపా జయతు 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 జయతు
జయతు జయతు జయతు జయతు బాలా చిన్మయి జ్ఞానరూప
బాలా చిన్మయి జ్ఞానరూపా
శ్రీరాజరాజేశ్వరి
శ్రీరాజరాజేశ్వరి
పరదేవతాభ్యో నమః.
పరదేవతాభ్యో నమః.
చెప్పండి. ప్రాతకాలం పరాదేవికి ప్రణతులు, మధ్యాహ్న కాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సన్నతులు, నిషీధకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకు
ప్రాతకాలం పరాదేవికి ప్రణతులు, మధ్యాహ్నకాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సన్నతులు, నిషేధకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకు నీరాజనాలు.
నీరాజనాలు. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు భారతదేశంలో పర్యటన చేస్తూ అష్టాశక్తి పీఠాలలో అమ్మవారిని శాంతింపజేయడానికి శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారు.
భూప్రస్థారము, మేరు ప్రస్థారము, ఆకాశ ప్రస్థారము, కైలాస ప్రస్థారం అని నాలుగు రకాలుగా ఉంటాయి. దానిలో నవ ఆవరణతో కూడి ఉన్న శ్రీచక్రానికి అర్చన చేసేప్పుడు గురువుకి నమస్కారం చేసే ఒక సన్నివేశం వస్తుంది. దాన్ని గురుముద్ర అంటారు. మీ అందరికీ గురుముద్ర నేర్పిస్తా. ఈ ఉత్సవాలు, ఈ పండుగలు, దసరా వచ్చింది, వచ్చే సంవత్సరం మళ్ళీ దసరా వస్తుంది, దీపావళి వచ్చింది, మళ్ళా దీపావళి వస్తుంది. అన్ని పండుగలు వస్తాయి, మరల మరల వస్తాయి. దేనికండి ఇవన్నీ మరల మరల రావటం? ఇప్పుడు జ్యోతి వెలిగిస్తారు, తైలం నూనె నిండుకుంటుంది అనుకోండి, మరి కొంత నూనె వేస్తే ఎక్కువ సమయం ప్రకాశిస్తుంది. అట్లాగే నాలో ఉన్న ఆత్మజ్యోతికి ఉద్దీపన ఈ పండుగలు అనేవి. ఆ ఈ పండుగల ద్వారా మన తైలం అందుతుంది, తాను ప్రకాశిస్తాడు, తన గృహాన్ని ప్రకాశింపజేట్టుగా చేసుకుంటారు. అందుచేత ఒక పండుగ వ్యక్తి నిర్మాణం జరగాలి, శీల నిర్మాణం జరగాలి, ఆదర్శ మానవ జీవన విధాన విలువలు తాను పెంచుకుంటూ సమాజ హితం కోసం, సమాజ శ్రేయస్సు కోసం సన్మార్గంలో వ్యవస్థను నడపాలి. నా ముందు తరాల వారు నాకు ఏ ధర్మాన్ని అందించారో తర్వాత తరాల వారికి అంతకన్నా వివరంతో కూడిన ధర్మాన్ని అందించడానికి నేను సిద్ధపడతాను అనుకున్నప్పుడు ఈ వేడుక పెట్టే ఖర్చుకి విలువ వస్తుంది. లేకపోతే వచ్చాము, నన్ను మీరు పొగిడారు, మేము నేను పొడిగా పొగిడాను, వెళ్ళాం, ఈ నాటకాలతో పని లేదండి. ఏమి కావాలి? నేను మారాలి. నేను మారితే నా గృహం మారుతుంది, నా గృహం మారితే నివసించిన గ్రామం మారుతుంది, నా గ్రామం మారితే నా జాతి వైభవం ఈ ప్రపంచానికి అందుతుంది. ఒకప్పుడు గురుస్థానంలో ఉన్న భారతదేశాన్ని మనందరం కలిసి మరొక్కసారి తీసుకువెళ్దాం అనే విషయాన్ని మీరందరూ జ్ఞప్తికి ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను చక్కటి గురు నమస్కారం పెట్టిస్తాను.